ఇటీవల తెలుగు రాష్ట్రాల్లో వరద ధాటికి నష్టపోయిన బాధితులకు సినీ తారలు అండగా నిలిచారు. తమ వంతుగా ఆర్థిక సాయాన్ని ప్రకటించారు. మెగాస్టార్ చిరంజీవి సైతం ఇరు రాష్ట్రాల సీఎంల సహాయ నిధికి యాభై లక్షల చొప్పున కోటి రూపాయలు ఇచ్చేందుకు ముందుకొచ్చారు. తాజాగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి చిరంజీవి యాభై లక్షలు చెక్ అందించారు. అంతేకాకుండా తన కుమారుడు రామ్ చరణ్ తరపున మరో యాభై లక్షలు అందజేశారు. కాగా మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం విశ్వంభర చిత్రంలో నటిస్తున్నారు. బింబిసారా ఫేమ్ వశిష్ఠ ఈ మూవీకి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రంలో త్రిష హీరోయిన్ గా కనిపించనుంది. చిరు బాటలోనే ఎంతో మంది తారలు తమకు తోచిన సాయాన్ని అందిస్తూ ఉన్నారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా వరద సహాయార్థం ఎంతో కొంత తమకు తోచిన విధంగా సీఎం సహాయ నిధికి చెక్కులు పంపిణీ చేస్తున్న దృశ్యాలు మనం వరుసగా చూస్తూ ఉన్నాం.